వచ్చావు అన్న నా చేతిలో పెడతావు. ఏంది ఏం పెడతావు నా చేతిలో నువ్వు?
నేను నీ
ఏం పెడతావు నువ్వు? ఎంత చూపిస్తా నువ్వు? కదలకుండానే ఉన్నా పెట్టు, తీ బయటిది.
నీ
నా నా చేతిలో పెట్టేది ఏందన్నా, ఏం మాట్లాడుతున్నా?
ఒక్క నిమిషం అట్ట ఉండన్న, ఒక్క నిమిషం అట్ట ఉండు.
అట్టే ఉన్నాను. ఏం చెప్పు?
ఏం లేదు, ఒక్క నిమిషం అట్ట ఉంటే
ఇట్టే ఉండా చెప్పు. ఏంది ఏం పెడతావు నువ్వు నా చేతిలో?
నాది నీ చేతిలో పెడతా. ఏం లేదు, నాది నీ చేతిలో పెట్ట.
ఏం పెడతావు నువ్వు నా చేతిలో? ఎర్రిపుకు నమ్మట్టు అనుకున్నావేంది ఇంట్లో? ఎర్రిపుకు నమ్మట్టు అనుకున్నావేంది ఇంట్లో?
ఇదేంట్రా అయితే? అరే
నా పిల్లమే అడగలేదు నన్ను. ఆ ఏం చేస్తున్నావని ఇంత మటుకి నువ్వు నా చేతిలో పెట్టేది ఏందిరు నువ్వు?
అరే గబాల్ వచ్చి నాది కాదు, నీదే నీ చేతిలో పెడతారా?
ఏం పెడతా నువ్వు?
మాకు నీది నీ చేతిలో పెడతానన్నా.
ఏది చూపి, చూపిరా చూపి, చేతిలో చూపి ఏందో, చూపి చేతిలో చూపి ఏందో పెడతానా నాకు చూపి.
ఏం చేయమంట చేయమంట ఏం చేయమంట? ఒక్క నిమిషం అట్ట కదలకుండా నువ్వు పెట్టేస్తా.
కదలకుండానే ఉన్నా పెట్టు, తీ బయటిది పెట్టు.
నీ నీ చేతిలో పెడతా. కరమాకన్నా కదలకుండా ఉండాలి.
నువ్వు పెట్టాలి.
కదలకుండా
చేసుకుంటానికి వచ్చాను, నా పిల్లమే నన్ను అడగదు. ఫ్రిడ్జ్లో వాటర్ ఇచ్చింది నువ్వు చెప్పేది ఏంటారు నాకు అసలు ఎరుపుగా.
సరే ఒక్క నిమిషం అట్ట ఉండు.
అట్టే ఉంటా. ఎవడో రమ్మను, రమ్మను, ఎవడో రమ్మను.
కదలమాక, కదిలితే నీ చేతిలో పెట్టలేను.
అసలు నేను పది మందికి జవాబులు చెబుతా, రమ్మను ఎవడో.
నువ్వు కదిలేవంటే నీ చేతిలో పెట్టలేను నేను.
నువ్వు రా పెట్టు, తీ బయటిది. నువ్వు రా పెట్టు, తీ బయటిది పెట్టు.
కదల కదలకుండా అన్నట్టే.
అసలు కుదరదు, కుదరదు అన్నాక కుదరదు అంతే.
అరే
నువ్వు పెట్టు. అసలు నా ముందు నేను తాగుతాను, నీకేం పని ఉండి వచ్చి నా చేతిలో పెడతాను?
అరమాకనా?
ఏం పెడతాను నా చేతిలో? ఏం పెడతాను నా చేతిలో?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అరే అరమాకనా?
నేను అంత పిచ్చి గుత్తులా కొడుకులా కనపడ్డాను నీకు?
ఏం
ఎర్రి ముగ్గులా కొడుకులా కనపడ్డాను నిన్ను? కొడితే మామూలు కోమలోకి వెళ్ళిపోతావు.
నేనేమన్నా తప్పే తప్పేం మాట్లాడాను?
అసలు వద్దు, నువ్వు మాట్లాడబాకు.
కదలకుండా, అరే
అసలు నువ్వు మాట్లాడలేని ఎర్రి పువ్వును అనుకున్నాను నేను.
కదలకుండా ఉండు ఒక్క నిమిషం.
అసలు కుదరదు, ఏ అసలు కుదరనే కుదరదు.
ఇగో
ఏది నువ్వు నా చేతిలో పెట్టి చూపి నాకేందో, నువ్వు చూపియే.
అసలు నేను చెప్పేది వినవా? వినవా నేను చెప్పేది?
అసలు ఎన్నో నువ్వు చూపి ఏందో,
నేను చెప్పేది వింటే కదా నువ్వు.
చెప్పు ఏందో చెప్పు, ఏందో చెప్పు, నువ్వు చెప్పు.
అది కాదు, నాది కాదు, నీదే నీ చేతిలో పెడతారా మాకు?
అదే పెట్టు, ఏదో చెప్పు,
నాది కాదు, నీదే నీ చేతిలో పెడతారా మాకు?
ఏం మాట్లాడుతున్నావురా?
చూపి.
నీది నీ చేతిలో ఒక్క నిమిషం నువ్వు కదలకుండా ఉంటే పెడతా.
నుంచున్నా నుంచున్నా చెప్పు.
అట్ట ఉండు అరమాగా.
అట్టే ఉన్నా చెప్పు,
అది కాదు, అరుపుతా గోల.
చెప్పు, నువ్వు చెప్పులే, నువ్వు చెప్పు.
అది కాదు, కదలతానంటే
అరే నేను ఇంతే ఉంటాను చెప్పు,
నువ్వు అరకోకుండా కదలకుండా ఉంటే నీది నీ చేతిలో పెట్టేస్తా.
అరవకుండా అసలు ఉండను, నువ్వు చెప్పు.
ఆ అరమాక అట్ట ఉండు.
ఎట్టే ఉన్నా చెప్పు, చెప్పు, నువ్వు చెప్పులే,
అది కాదు, మళ్ళీ చెయ్యి అంటావు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అట్టను మా కదలకుండా ఉంటేనే పెడతాను ఇది నీ చేతిలో.
పెట్టు మరి ఉండా కథల్లో పెట్టు, పెట్టు, పెట్టు,
నువ్వు కదిలేవనుకో కుదరదు మళ్ళీ. చూసుకొని యాంగిల్ చూసుకొని యాంగిల్
చూసుకో, యాంగిల్ గారు చూసుకో, తిరుగు చూసుకో. నువ్వు
అది అట్ట
అంతే పెడతారు నువ్వు, అంతే చూపిస్తా నువ్వు, అంతే పెడతారు నువ్వు, అంతే చూపిస్తా నువ్వు.
ఆగన్నా గోళ. అది కాదు, ఎందుకు అట్ట అరుస్తావు?
చూపి చూపిస్తానన్నా కదా, చూపిరా నువ్వు.
అరే అరే ఆగన్నా, అసలు నేను చెప్పేది నాన్న.
ఏ కాదు చూపి, అరే చూపి నువ్వు, ఆహా చూపి నువ్వు.
అరే అరే అసలు నేనేం చెప్ప
ఏ తాగి నాకు పెడతాను నువ్వు ఏందన్నా చూపి నాకు, తాగి నాకు పెడతాను నువ్వు ఏందన్నా చూపి నాకు.
అరే చెప్తున్నా, నేను అనేది లేదు అసలు, అర్థం చేసుకోలేదు.
ఏ నువ్వు చూపియాలి. ఏ అసలు కుదరదు, నువ్వు చూపిరావే.
నేనేమంటున్నాను చెప్పు.
అసలు కుదరదమ్మా, నువ్వు చూపించెళ్ళు.
ఇగో నువ్వు ఒక్క నిమిషం,
ఏది రమ్మని తాగుతానికి నేను ఎడంగా వచ్చా ఊరు బయటికి, నువ్వు వచ్చావు అన్న నా చేతిలో పెడతావు. ఏ నువ్వేం పెడతావు నా చేతిలో? నువ్వు రమ్మని తెచ్చుకున్నాను తాగుతానికి.
నేను నీ నువ్వు కదలకుండా
ఆహా నేను రమ్మని తెచ్చుకున్నా తాగుతానికి, నీకేం పని ఉండి నన్ను బెదిరించావు? నా చేతిలో ఏం పెడతానన్నా నువ్వు అసలు నాకు అది చెప్పు ముందు. నా చేతిలో ఏం పెడతానన్నా నువ్వు అసలు నాకు అది చెప్పు ముందు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నువ్వు అదే చెప్పు నాకు.
నేను కదలకుండా ఉంటే నీ నీ
ఏ మనం మాట్లాడద్దు అసలు, చెప్పు నాకు ముందు, చెప్పు సమాధానం చెప్పు.
నీ బొమ్మ గీసి నీ చేతిలో పెడతా అర్ర మాకు అంటున్నానన్నా.
నా బొమ్మ నువ్వు గీసిందండి, నా బొమ్మ నువ్వు గీసిందండి, దేవుడు తెలుసు నా బొమ్మ సంగతి. నీకేం తెలుసు?
అదే నేను చెబుతున్నా, అదే ఇందాక నుంచి నా మాట.
ఎవడు భవిష్యత్తు ఎవడికి తెలియదమ్మా. ఎవడు పని ఆడితే తాగెళ్తున్నాము, పిల్లం పిల్లలు తెలీదా?
నేనేమనలా,
భార్య భర్తలు తెలీదా?
నీ బొమ్మ గీసి నీ చేతిలో పెడతా
నా బొమ్మ నువ్వు పెట్టింది అసలు? నా బొమ్మ నాకు రేతులు కూడా కనపడింది అయితే, నా బొమ్మ నాకు రేతులు కూడా కనపడింది అయితే నువ్వు పెట్టింది నా బొమ్మ?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే అసలు కుదరదు, నా బొమ్మ నువ్వు పెట్టింది అసలు అంటున్నా.
తప్పే ఉంది. బొమ్మ నీ బొమ్మ గీసి నీ చేతిలో పెడతా అన్నా.
అసలు కుదరదమ్మా, నా బొమ్మను నేను నాకు రేతులు కనపడింది బొమ్మ. పోతున్నాము ముందు బాబులం మేము, ముందు బాబులం, ముందు కడితే మాకు మేమే మహారాజులు అంటే వెళ్తున్నాము. ఎవరు డబ్బులు పెట్టి వాడు తాగుతున్నాడు, నువ్వు నా బొమ్మ నాకు పెట్టేది ఏంది అసలు? అసలు నీకు నాకు పని ఏంది అసలు?
పని నీ బొమ్మ బొమ్మ గీసి నీ చేతిలో పెడతాను అంటున్నాను.
నేను నా మానాన్ని నేను తాగుతున్నాను, నువ్వు పెట్టేదేంది?
నేనేమంటలేదు,
నా బొమ్మ నువ్వు పెట్టేది నాకు రేతులు కళ్ళ కనపడుతుంది నా బొమ్మ. నా బొమ్మ నువ్వు పెట్టేది నాకు రేతులు కళ్ళ కనపడుతుంది నా బొమ్మ.
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా?
నీ బొమ్మ గీసి పెట్టద్దంటవా?
అసలు వద్దు, నీకేం పని? కష్టపడి కాయ కష్టం పడి తాగి మేము చాకరీ చేసి తెచ్చుకున్నాం పూలాకు రమ్మని ప్రశాంతంగా తాగలేదు మీరు ముందు.
అందరు బొమ్మలు గీసి చేతిలో పెడతాను, అందుకని నీది కూడా
అందరి బొమ్మలకి ఇస్తే ఆ సినిమాలోకి వెళ్ళి
అంతగా నీది కూడా నీ నీది కూడా నీ చేతిలో పెడదామని అంటున్నా.
నాకు అంత అవసరం లేదు, మాకు బొమ్మలతో అవసరం లేదు, మాకు అసలు అవసరం లేదు.
ప్రాబ్లం లేదంటావా? సరే పోయింది.
వెళ్తాం, అది వెళ్తాం.
అది కాదు,
అసలు నువ్వు మాట్లాడేది ఏంటి?
అరే నేనేమన్నాను, ఇగో
మేము వెళ్ళిపోతాం. నా బొమ్మ నువ్వు గీసేది ఏంది అసలు?
నేను బొమ్మ గీసి పెడుతున్నాను అంతే కదా, అది పూర్తి మాట.
అసలు నా బొమ్మ నువ్వు ఎందుకు గీయాలి అసలు? నీకేం పని? నేను ఎడారికి వచ్చి తాగుతున్నాను, కష్టపడి బస్తాలు లేపి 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 నేను వచ్చి బస్తాలు లేపి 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 నేను వచ్చి పూలు తెచ్చుకొని నుంచుంటే నువ్వు వచ్చి నా బొమ్మ గీస్తానన్నావు ఏంది అసలు?
నేను అన్నది పూర్తి మాట,
నాకు అది చెప్పు ముందు.
అది తప్పు, ఆ పూర్తి మాట అది.
అరే బూతు మాట కాదు అసలు, నీకు నాకు సంబంధం ఏంది? నువ్వు మాట్లాడేది ఏంది? ఒక పది రూపాయలు, ఆహా ఒక పది రూపాయలు నేను క్వార్టర్ తెచ్చుకుంటా.
నా నీ నీ చేతిలో పెడతాను అన్నాను, అది కాదు.
ఆహా క్వార్టర్ తెచ్చుకొని తాగుతాను, ఒక పది రూపాయలు కదలకుండా ఉండు.
సరే ఒక నిమిషం కదలకుండా ఉండు, పెట్టేస్తా.
నీకేం పని అసలు? నువ్వు చెప్పేది ఏంది నాకు?
సరే ఎందుకు నీతో పోలేదు,
వెళ్తున్నా.
హలో లేకుండా ఇట్రా, ఇదిగో ఇట్రా.
ఏం చెప్పు?
ఏం లేదన్నా, ఇదిగో ప్రాంక్ వీడియో చేసావు, ప్రాంక్ వీడియో. హాయ్ చెప్పు. అదిగో
Hi, happy new year.
అన్నా ఒక్క నిమిషం వాళ్ళతో అట్టే ఉండు, కదలమాక. ఏం లేదు, నాది నీ చేతిలో పెట్టేస్తా, ఒక్క నిమిషం.
పెద్ద మాటలు
ఏం లేదు, నాది నీ చేతిలో పెట్టేస్తా, ఒక్క నిమిషం.
ఏందది?
కదలమాక,
ఎందుకన్నా
కదలకుండా ఉండు, ఒక్క నిమిషం అట్టే ఉండు, నాది నీ చేతిలో పెడతా.
నీది నా చేతిలో పెట్టేది ఏంది?
ఏం లేదు, ఒక్కడే అరే గబాలను వచ్చింది, నీదే నీ చేతిలో పెడతారా మాక?
నా నా చేతిలో పెట్టేది ఏందన్నా? ఏం మాట్లాడుతున్నా? నా నా చేతిలో పెట్టేది ఏందన్నా? ఏం మాట్లాడుతున్నా?
మాట్లాడేది లేదు, కదలకుండా ఉంటే నీది నీ చేతిలో పెట్టేసేస్తా.
ఏందన్నా? ఏంది నాది నా చేతిలో పెట్టేది? ఏందన్నా? ఏంది నాది నా చేతిలో పెట్టేది?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
అరే కోపడతావు ఎందుకు?
పాప మీదన్నా నా చేతిలో పెట్టేది ఏంది?
నేను గాలి చూసుకుంటున్నా, నేను గాలి చూసుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నా?
నేనేం తప్పే మాట్లాడానా?
నేను నా బండికి గాలి చూసుకున్నాను, నువ్వు చేతులు పెడతానంటావు నేను.
నా చేతిలో పెట్టేది ఏందంటున్నా?
నీదే నీ చేతిలో పెడతా, నాది కాదు. నీదే నీ చేతిలో పెడతా, నాది కాదు.
నాదే ఏంటి చేతిలో పెట్టేది?
ఏం లేదు, ఇదిగో నువ్వు కదలకుండా ఉంటే నేను రెండు నిమిషాలు పూర్తి చేసేస్తా పని.
ఏంటిది అది? మైండ్ ఏం పోయిందా?
అరే
నా చేతిలో పెట్టేది ఏంది?
నా బండికి గాలి చూసుకుంటున్నాను నేను.
ఏం మాట్లాడుతున్నా నువ్వు?
నేనేమంటున్నా, నేను తప్పు మాట, అది తప్పు మాట అన్నానా?
తప్పేందన్నా? మళ్ళీ నేను గాజు చూసుకుంటున్నా, నువ్వు నా చేతిలో పెట్టేది ఏంది? మళ్ళీ నేను గాజు చూసుకుంటున్నా, నువ్వు నా చేతిలో పెట్టేది ఏంది?
ఇదిగో నువ్వు కదలకుండా ఉంటే చెబుతా నేను. ఇదిగో ఒక్క నిమిషం,
అరే మళ్ళీ అదే మాట అంటావేందన్నా? నా చేతిలో పెట్టేది ఏంది?
నేను తప్పు మాట్లాడా?
నా నా చేతిలో పెట్టేది ఏంది ఏందంటున్నా?
ఇదిగో నువ్వు కదలకుండా ఒక్క నిమిషం అటా ఉంటే రెండే రెండు నిమిషాలు పని పూర్తి చేసేసి నీ చేతిలో పెట్టేస్తా. రెండే రెండు నిమిషాలు పని పూర్తి చేసేసి నీ చేతిలో పెట్టేస్తా.
నా చేతిలో పెట్టేదన్నా అసలు పో
అరమాకి నా ఇట్రా, ఇదిగో ఏడుంచు, ఇది ఏడుంచా.
పో నువ్వు పో. యా నుంచి నేను గాలి చూసుకుంటే నువ్వు వచ్చి నా చేతిలో పెడతానంటావేంది?
నేనేం తప్పు బూతు మాట కాదు అది.
బండికి గాలి తగ్గిందని నేను చూస్తాను, నువ్వు
బండి గాలి తగ్గింది, నేను వెళ్ళాలంటే నువ్వు నా చేతిలో పెట్టేది ఏంది?
ఇది ఏడుంచో ఏడుంచో స్పాట్లో నుంచో స్పాట్లో నుంచో
ఎవరు నువ్వు?
ఎందుకు
స్పాట్లో నుంచో ఒక్క నిమిషం పెడతా.
ఏందన్నా స్పాట్లో నుంచి నా దెంగ నువ్వు అవతలకి.
అరమాకి నా ఒక్క నిమిషం. సరే
అరే మళ్ళీ అటు ఇటు తిరుగుతావు ఏందన్నా?
ఇగో
అవతల పో. అరే మళ్ళీ అటు ఇటు తిరుగుతావు ఏందన్నా?
ఇగో ఏడుంచో ఏడుంచో
అవతల పో. ఆ నుంచో నేను నుంచోను
ఇదిగో ఇదిగో ఇటు తిరుగు.
నేను బండి గాలి చూసుకోవాలంటే నాకు
అన్నా, నేను వెళ్ళాలి, నా చేతిలో పెట్టి ఏం నువ్వు
వెలవల్లా ఉండవు నువ్వు.
పో అన్నా స్వామి.
నేనేమంటలేదు, ఒక నిమిషం నుంచుంటే నీ బొమ్మ గీసి నీ చేతిలో పెడతాను అంటున్నా. ఒక నిమిషం నుంచుంటే నీ బొమ్మ గీసి నీ చేతిలో పెడతాను అంటున్నా.
సార్, నోటి దొరుకుతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను సార్.
అది కాదు, గిఫ్ట్ నాకు ఇస్తే కదా నువ్వు. అది కాదు, నీ బొమ్మ గీసి నీ చేతిలో పెడతానంటే అంత సీరియస్ అవుతుంటావు.
ఎందుకు చెప్పాలి నా నా చేతిలో పెట్టి నేను గాలి చూసుకుంటున్నా.
బలవులా ఉండవు నువ్వు. అది కాదు,
నా బండి నా బండి నా బాడీకి వెళ్ళాలి బాబు, తర్వాత మాట.
బాడీకి వెళ్ళాలన్నా నేనా?
వెళ్ళు వెళ్ళు సరే. ఇగో ఏం లేదు ఇట్రా. ఇగో ప్రాంక్ వీడియో చేసాము, హాయ్ చెప్పు.
ఒకసారి చేయి, ఒకసారి చేయి.